Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి అయితే వచ్చిందండి. ఈ నెల 12వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం అయితే అమరావతి నుంచి అయితే చేయబోతున్నారండి. సో అమరావతి నుంచి ప్రమాణ స్వీకారం చేయగానే మొదటి సంతకం దేని మీద పెడుతున్నారు? సో ఈ యొక్క పథకాలు అయితే ముఖ్యంగా రిలీజ్ అయితే చేస్తున్నారండి ప్రమాణ స్వీకారం చేయగానే. అదేవిధంగా Tdp మనకు తీసుకొచ్చినటువంటి మేనిఫెస్టోలో ముఖ్యంగా రైతులకి, డ్వాక్రా మహిళలకి, అదేవిధంగా విద్యార్థులకి, వృద్ధులకి కూడా పలు పథకాలు అయితే తమ మేనిఫెస్టోలో అయితే తీసుకొచ్చారండి. వీటిలో ముఖ్యంగా చూసుకుంటే కనుక కొన్ని అయితే మహిళలకు సంబంధించి మరీ మంచి పథకాలు అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ యొక్క పథకాలు చూసి చాలామంది కూడా ఇప్పటికీ కూడా మనకి ఎప్పటి నుంచి అమలు చేస్తారు ఏంటి అని చెప్పేసి కంగారు అయితే పడుతున్నారండి. అయితే ముఖ్యంగా మహిళలు తీసుకొచ్చినటువంటి పథకాల్లో చూసుకున్నట్లయితే కనుక ఆడబిడ్డ నిధి కింద 18 ఏళ్ళ నిండిన ప్రతి స్త్రీకి నెలకి 1500 అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఇలా మనకి సంవత్సరం మొత్తం కూడా ఇస్తారు. ఇది ఒక మంచి పథకం అండి, ఆడబిడ్డ నిధి అనే పథకం. ఇక Talliki Vandanam పేరుతో ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే వారందరికీ కూడా ఒక్కొక్కరికి ఏడాదికి 15,000 అయితే ఇస్తానని అయితే చెప్పారండి. అంటే మనకి ఇక్కడ చూసుకుంటే ఇంట్లో ఎంతమంది ఒక ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా ఇక్కడైతే 15,000 అయితే ఇస్తామని అయితే చెప్పారండి. ఇక ఈ యొక్క పథకం పేరు మనకి Talliki Vandanam పేరుతో అయితే తీసుకొచ్చారు. ఇది కూడా విద్యార్థులు ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో వాళ్ళైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఎప్పటి నుంచి అమలు చేస్తారు ఏంటని చెప్పేసి చూస్తున్నారండి. ఇక దీపం పేరుతో ప్రతి ఇంట్లోని కూడా 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఉచితంగా అయితే ఇస్తానారండి. సంవత్సరానికి అయితే దీపం పేరుతో ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ అయితే చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అయితే కలిగిస్తానని చెప్పారండి. ఇక్కడ మనకి మహాశక్తి పథకం పేరుతో అయితే ఈ యొక్క మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పిస్తున్నారండి. ఈ యొక్క పథకాన్ని కూడా ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు ఏంటని చెప్పేసి మహిళలందరూ కూడా ఉర్రూతగా మనకి వెయిట్ చేస్తున్నారండి. సో ముఖ్యంగా చూసుకుంటే మహిళలకు సంబంధించి పలు పథకాలు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ యొక్క పథకాల కోసం మహిళలు అయితే వెయిట్ చేస్తున్నారండి. అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు 12వ తారీఖున ప్రమాణం స్వీకారం చేయగానే ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి మెగా డిఎస్సి పైన సంతకం అయితే చేయబోతున్నారండి. విద్యార్థులకు సంబంధించిన పథకాలు అయితే లాంచ్ చేయనున్నారు. ఇక విద్యార్థులకి 20 లక్షల మందికి అయితే యువతకి ఉపాధి కల్పిస్తామని అయితే పేర్కొనడం జరిగిందండి. నిరుద్యోగులకు యువగళం నిధి నుంచి నెలకి 3,000 నిరుద్యోగ భృతి అయితే కల్పిస్తానని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక బీసీలకి రక్షణ చట్టం తెచ్చి వారికి అన్ని విధాలా అండ ఉంటానని అయితే చెప్పారండి. పేదలకు సంపన్నులకు చేసే P4 5 ఏళ్లలో కనీసం రెట్టింపు ఆదాయం వచ్చేలాగా P4 పథకాలు అయితే అమలు చేస్తామని అయితే ఇక్కడ పేర్కొనడం జరుగుతుంది. ఇక ఇంటింటికి మంచినీరు పథకం కింద ప్రతి ఇంటికి రక్షిత తాగునీరు కుళాయి అయితే కనెక్షన్ అయితే ఇస్తామని అయితే చెప్పారండి. ప్రతి రైతుకి కూడా ఏటా 20,000 ఆర్థిక సాయం అయితే చేయబోతున్నారండి. అన్నదాత పథకం పేరుతో మనకి ప్రతి రైతుకు కూడా 20,000 అయితే ఇస్తామని ఇక్కడ పేర్కొనడం జరుగుతుందండి. ఇక ఎవరైతే వృద్ధులు ఉంటారో వీరందరికీ కూడా పెన్షన్ అయితే 4000 అయితే పెంచారండి. దివ్యాంగులు ఉంటే కనుక 6000 పెన్షన్ అయితే ఇస్తున్నారండి. సో 100% డిజబిలిటీ ఉంటే కనుక వారికి 15,000 అయితే పెన్షన్ అయితే ఇస్తామని అయితే పేర్కొన్నారండి. సో ఆల్రెడీ గత ఏప్రిల్ నుంచి కూడా అమలు చేస్తామని అయితే చెప్పారు. సో ఏప్రిల్ నెలలో ఆల్రెడీ పెన్షన్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా 1000 రూపాయలు అయితే ఏరియల్స్ అయితే ఇచ్చి, సో తర్వాత నెల నుంచి కూడా 4000 పెన్షను, అదేవిధంగా దివ్యాంగులు ఉంటే 6000 పెన్షను, 100% డిజబిలిటీ ఉంటే 15,000 పెన్షను ఇవ్వనున్నారండి. ఇలా పలు పథకాలు అయితే Tdp తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ యొక్క పథకాలన్నీ కూడా మనకి ముఖ్యంగా ప్రమాణ స్వీకారం అమరావతిలో చేయనున్నారండి. నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం అయిపోగానే కూడా 1 by 1 ఈ యొక్క పథకాలన్నీ మనకి తీసుకురానున్నారండి. ఇక వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వీరికైతే 10,000 జీతం ఇస్తామని అయితే పేర్కొనడం జరిగింది. సచివాలయం వ్యవస్థని మళ్ళీ కొనసాగిస్తామని కూడా మనకి చెప్పడం అయితే జరిగిందండి. ఇలా విద్యార్థులకి, వృద్ధులకి, మహిళలకి, రైతులకి పలు పథకాలు అయితే నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకి తీసుకురావడం జరిగిందండి. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో తీసుకురావడం జరిగింది. అయితే మనకి ఈసారి మట్టుకి ఉమ్మడి కూటమితో అయితే మనకి చంద్రబాబు నాయుడు గారు అయితే వచ్చారండి. సో భారీ మెజార్టీతో అయితే మనకి గెలుపొందడం అయితే జరిగింది. ప్రమాణ స్వీకారం అయితే తొలుత మనకి ఈ నెల 9వ తారీఖున చేద్దాం అనుకున్న తర్వాత మనకి కేంద్రంలో ఎంపీలు ఈ యొక్క ప్రమాణ స్వీకారం ఉండడంతో నారా చంద్రబాబు నాయుడు గారు అయితే 12వ తారీఖున అయితే అమరావతిలో ప్రమాణ స్వీకారం అయితే చేయనున్నారండి. సో దాని తర్వాత మనకి ముందుగానే మనకి మెగా డిఎస్సి పైన విద్యార్థులకు సంబంధించి సైన్ అయితే చేయనున్నారు. చేసిన తర్వాత మిగతా పథకాలకు సంబంధించి మనకి సంతకాలు పెట్టి ఆ యొక్క పథకాలు కూడా రిలీజ్ అయితే చేయనున్నారండి. ముఖ్యంగా తీసుకొచ్చే పథకాలు మనం చూసుకుంటే కనుక మహాశక్తి తీసుకురాబోతున్నారండి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే కలిగిస్తున్నారు. ఆడబిడ్డ నిధి, అదేవిధంగా Talliki Vandanam, Annadatha రైతులకి మనకి 20,000 అయితే సాయం చేయబోతున్నారు. Talliki Vandanam పేరుతో 15,000 అయితే ఏడాదికి అయితే ఇవ్వబోతున్నారండి. ఇంట్లో ఎంతమంది చదువుతుంటే అంతమంది కూడా ఇవ్వబోతున్నారు. ఇక యువగళం పేరుతో మనకి విద్యార్థులకి నిరుద్యోగ భృతి అయితే ఇవ్వబోతున్నారండి. ఈ యొక్క నిరుద్యోగ భృతి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, సో ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నిస్తూ ఉంటారో, ఎవరైతే జాబ్ కోచింగ్ ప్రిపేర్ అవుతుంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా 3,000 అయితే వారికి అయితే నెలకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక స్త్రీలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే కలిగిస్తున్నారండి. ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం కూడా మనకి ఎంతగానో వెయిట్ చేస్తున్నారు మహిళలందరూ కూడా, ఎప్పుడు స్టార్ట్ చేస్తారు ఏంటని చెప్పి. ఇక ఫ్రీగా ప్రతి ఇంట్లోని కూడా 3 గ్యాస్ సిలిండర్లు అయితే తీసుకురాబోతున్నారండి. ఇక 3 గ్యాస్ సిలిండర్ కూడా ఇస్తారండి, అందరికీ కూడా పంపిణీ చేయడం జరుగుతుందండి. నీటి కుళాయిలన్నీ ఇంకా ఎవరైతే ఉండారో వాళ్ళందరికీ కూడా నీటి కుళాయిలు అయితే ఇస్తున్నారు.